హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. Welcome to our channel Vinayaka village Vihari. ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్రం వరంగల్ జిల్లా mallikudurlla గ్రామంలో మనకు కనిపిస్తున్న ఆ ఎత్తైన గుట్టపైనే స్వయంభూగా వెలిసిన gattumallnna ఆలయాన్ని అయితే చూపించబోతున్నాను. ఇక్కడ ఉన్న స్వయంభూ శివలింగం ఏటా చింతాకు మందం పెరుగుతుందని స్థానికులైతే చెప్తూ ఉన్నారు. అంతేకాకుండా గుట్టపైన స్వయంభూగా ఏర్పడిన కోనేరు ఈ ఆలయానికి ప్రత్యేక ఆకర్షణగా ఉంటుంది. ఇంకా చాలా విశేషాలు ఈ ఆలయం గురించి తెలుసుకుందాము. ఆలోపు వీడియోకు లైక్ చేయండి. లైక్ చేస్తేనే అందరు చూసిన వారు అవుతారు. మరియు కొత్త వారు ఎవరైనా సరే మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకు తప్పకుండా లైక్ చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్న చిన్న రాతి స్తంభానికి కోడెని కట్టేసి స్వామివారిని కోరికలు నెరవేర్చమని మొక్కుతూ ఉంటారు. అలాగే ప్రతి బుధవారము ఆదివారము ఇక్కడికి వచ్చిన భక్తులు ఇక్కడ ప్రత్యేకంగా గండ దీపం పెట్టి తమ కోరికలు నెరవేర్చమని స్వామివారికి దీపం అయితే పెడుతూ ఉంటారు.
దేవా వారాలయ్యా మల్లన్న నిత్యేడు పూజలయ్యా ఓ దేవా. శివుని కుమారుడవు మల్లయ్య సిగ్గు జడల వాడివి ఓ దేవ, పార్వతీ పుత్రుడవు మల్లయ్య పల్ల జడల వాడివి మల్లయ్య, వార వారం కోరెనా దేవుడు దండి వారం కోరెనా మల్లన్న.
ఆలయం లోపలికి వెళ్లే ముందు ఇక్కడ పెద్ద బసవన్న విగ్రహం అయితే దర్శనమిస్తూ ఉంటుంది. ఈ ఆలయానికి ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తూ ఉంది. మల్లన్న స్వామి అంటే శివుడు కాబట్టి ప్రతి శివాలయం ముందు నందీశ్వరుడు ఉన్నట్టుగానే ఇక్కడ కూడా నందీశ్వరుడు రూపంలో బసవన్న మనకు దర్శనమిస్తాడు. ఇక్కడ స్వామివారికి మొక్కుకున్న విధంగా చిన్నపట్నము మరియు పెద్దపట్నము వేస్తూ ఉంటారు. ఇక్కడ ఒగ్గు పూజారులు కూడా ఉంటారు. చిన్న పట్నాలు పెద్ద పట్నాలు వేసి మనకు పూజ అయితే జరిపిస్తూ ఉంటారు. అలాగే క్షేత్రపాలకుడైన ఆంజనేయ స్వామి కూడా ఇక్కడ మనకు దర్శనమిస్తూ ఉంటాడు. ఏకశిల విగ్రహం అయితే దర్శనమిస్తూ ఉంటుంది. ఇక్కడ కనిపిస్తున్న ఎత్తైన గుట్టపైనే స్వయంభూ కోనేరు అయితే ఉంటుంది. ఆలయం పైనకు వెళ్ళడానికి రెండు మార్గాలు అయితే ఉంటాయి. ఇలా మెట్ల మార్గం అయితే ఉంటుంది పైనకు వెళ్ళడానికి. కొత్తగా అయితే కన్స్ట్రక్షన్ అయితే జరుగుతూ ఉంది. ఇంకా నిర్మాణ పనులు డెవలప్మెంట్ అయితే గుడి అవుతుందన్నమాట. ఇదే చిన్న గుడి.
ఈ లోపల అయితే స్వామివారిని అయితే దర్శించుకొని పైన ఉన్న ఇదే గుట్ట పైన స్వయంభూగా వెలిసిన కోనేరు దగ్గరికి అయితే వెళ్తూ ఉంటారు. ఇక్కడ స్వామివారిని దర్శించుకొని కోనేరు దగ్గరికి అయితే వెళ్తూ ఉంటారు. అక్కడికి వెళ్ళడం ఒక సాహస యాత్రనే చెప్పవచ్చు. ఎందుకంటే 1 కిలోమీటర్ ఎత్తు దూరంలో ఉన్న ఎత్తైన కొండపైన కోనేరు ఉంటుంది. కోనేరు చాలా పవిత్రమైనది మరియు మహిమాన్వితమైనది. ఇక్కడ కోనేరులో స్నానం చేస్తే దీర్ఘకాలిక రోగాలు తొలగిపోవడమే కాకుండా పాపాలు తొలగుతాయని భావిస్తూ ఉంటారు. ఈ కోనేరులో నీరు ఎక్కడి నుంచి వస్తుందో ఇప్పటికి కూడా అంతుచిక్కని రహస్యంగా మిగిలిపోయింది. ఫ్రెండ్స్, ఆలయ గర్భగుడిలో అయితే ఉన్నాము. ఈ ప్రాంతంలోనే పూర్వకాలంలో గొల్ల కాపరులకు స్వయంభూగా వెలిసిన శివలింగం అయితే దర్శనమిచ్చింది. మనం చూసుకున్నట్టయితే ఆలయ గర్భగుడిలో పురాతనం నాటి శిల్పాలు మరియు ఆలయం ఎదురుగా నంది విగ్రహం అయితే కనిపిస్తూ ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ ఆలయ గర్భగుడిలో స్వామివారు బలిజమేడలమ్మ, గొల్లకేతమ్మ మరియు మల్లికార్జున స్వామిగా దర్శనమైతే ఇస్తూ ఉంటారు. ఇక్కడ మనం గమనించినట్టయితే స్వామివారి ఎదురుగా శివలింగం అయితే ఉంటుంది. భక్తులు ఇక్కడ అభిషేకం అయితే చేస్తూ ఉన్నారు. గమనించినట్టయితే రాతి గుహల్లో స్వామివారు వెలిశారు. ఇక్కడే ఒక పుట్టలో స్వామివారు శివలింగ రూపంలో ఇక్కడ ఉద్భవించారు. ఇక్కడ చూడండి, ఆ ఉద్భవించిన శివలింగానికి అభిషేకం అయితే చేస్తూ ఉన్నారు. ఈ ఆలయ గర్భగుడిలో చాలా అద్భుతంగా స్వామివారిని అయితే దర్శనం అయితే చేసుకోవచ్చు. ఆలయ గర్భగుడిలో స్వామివారిని దర్శించుకున్న తర్వాత ఇక్కడే ఆలయం ప్రక్కన రాతి గుహల్లో ఎల్లమ్మ తల్లి అయితే దర్శనమైతే ఇస్తుంటుంది. ఎల్లమ్మ తల్లి కూడా పూర్వకాలంలో ఇక్కడ స్వయంభూగా వెలిసినట్టుగా ఇక్కడ స్థానికులు అయితే చెప్తూ ఉన్నారు. ఈ రాతి గుహల్లో మనకు ఎల్లమ్మ విగ్రహం అయితే దర్శనమిస్తూ ఉంటుంది. స్వయంభూగా వెలిసిన ఎల్లమ్మ తల్లిని దర్శించుకుంటే చాలా పుణ్యం కలుగుతుందని చెప్తూ ఉంటారు. ఇక్కడికి వచ్చిన భక్తులు ప్రతి ఆదివారం అమ్మవారికి ప్రత్యేక పూజలు జరిపి అమ్మవారి ఆశీర్వాదం అయితే పొందుతూ ఉంటారు. మనం చూసుకున్నట్టయితే చాలా అద్భుతంగా ఎల్లమ్మ తల్లి స్వయంభూ విగ్రహం అయితే ప్రక్కన మనకు కనిపిస్తూ ఉంటుంది. రాతి గుహల్లో ఎల్లమ్మ వారు చాలా అద్భుతంగా దర్శనమైతే ఇస్తూ ఉంటారు. ఫ్రెండ్స్, మనం చూడవచ్చు ఆలయ గర్భగుడికి ఎదురుగా ఒక మెట్ల మార్గం అయితే ఉంటుంది. ఈ మెట్ల మార్గం గుండా పైనకి వెళ్తే స్వయంభూగా వెలిసిన కోనేరు దగ్గరికి అయితే వెళ్తాము. అక్కడికి వెళ్ళి స్నానం చేస్తే చాలా పుణ్యం కలుగుతుందని చెప్తూ ఉంటారు. దీర్ఘకాలిక రోగాలు మరియు పాపాలు తొలగుతాయని చెప్తూ ఉంటారు. ఆ కోనేరు దగ్గరికి మాంసం తిని మరియు స్నానం చేయకుండా చెప్పులు వేసుకొని వెళ్తే అక్కడ ఉన్న తేనెటీగలు వెంబడిస్తాయని ఇక్కడ స్థానికులు అయితే చెప్తూ ఉంటారు. స్వయంభూగా వెలిసిన కోనేరు దగ్గరికి వెళ్ళడానికి గుట్టకు మెట్ల మార్గం అయితే ఉంటుంది. ప్రక్కనే ఇనుప పైపు అయితే సపోర్ట్గా పెట్టడం అయితే జరిగింది. చాలా మంది భక్తులు వెళ్తున్నారు చూడండి.
అక్కడికి వెళ్ళి స్నానం చేసి తిరిగి వస్తున్నారు. మరియు స్నానం చేసి ఇక్కడ కింద ఉన్న స్వామివారిని అయితే దర్శనం అయితే చేసుకుంటూ ఉంటారు. మరియు బాటిల్స్లో నీళ్ళైతే క్యారీ చేస్తూ ఉంటారు. ఎందుకంటే తమ పొలాల్లో ఆ నీరును, కోనేరులో ఉన్న నీరును పొలంలో చల్లితే పంటలు బాగా పండుతాయని చెప్తూ ఉంటారు. స్వయంగా వెలిసిన ఈ కోనేరులో నీరు ఎలా వస్తుంది, ఎక్కడి నుంచి వస్తుంది, ఇప్పటికి కూడా సైన్స్కు అంతుచిక్కని రహస్యంగా మిగిలిపోయి ఉంది. ఏ కాలంలో అయినా కానీ, ఎండాకాలమైనా కానీ నీరు ఇంకిపోదట, అలాగే శుభ్రంగా ఉంటాయని చెప్తూ ఉంటారు ఇక్కడ స్థానికులు. ఫ్రెండ్స్, ఈ గుట్టపైకి అయితే వచ్చేసాము. ఇక్కడ మనకు స్వయంభూగా వేసిన కోనేరు దగ్గరికి వెళ్ళాలంటే అక్కడ కనిపిస్తున్న రెండు గుట్టల మధ్య దగ్గరికి అయితే వెళ్ళాలన్నమాట. ఎక్కడ చూసినా కానీ రాళ్లతో రప్పలతో కూడిన ముండ్ల పొదలతో దారి అయితే ఉంటుంది. మనం చూసుకున్నట్టయితే అడవిలో ప్రయాణం చేసినట్టుగా అయితే ఉంటుంది. కొందరు భక్తులు వాళ్ళు వాటర్ బాటిల్ని అయితే క్యారీ చేస్తున్నారు. కోనేరులో ఉన్న నీరును తీసుకువస్తున్నారు పొలాల్లో చల్లుకోవడానికి. చాలా అద్భుతంగా పనిచేస్తూ ఉంటాయని చెప్తూ ఉంటారు. మనం చూసుకున్నట్టయితే ఎక్కడ చూసినా కానీ చెట్ల పొదలతో కూడిన దారి అయితే కనిపిస్తూ ఉంటుంది. ఈ దారి గుండా అయితే మనం ఆ కోనేరు దగ్గరికి అయితే వెళ్ళాలి. మధ్య మధ్యలో ఆరో మార్క్ అయితే కనిపిస్తూ ఉంటుంది. ఆరో మార్కులు చూసుకొని వెళ్తూ ఉండాలి. ఇక్కడ స్వామివారు వెలిసినట్టుగా స్థల పురాణం చెప్పుకున్నట్టయితే దాదాపుగా 12వ శతాబ్దం క్రితం ఈ కొండ ప్రాంతంలో గొర్రెల కాపరులు తమ గొర్రెలను మేపుతుండగా అనుకోకుండా ఒకరోజు గొర్రెలన్నీ కనిపించకుండా పోవడంతో కంగారుగా ఈ కొండ ప్రాంతమంతా వెతికి అలసిపోయి ఇక్కడే అదే రాత్రి నిద్రపోతారు. స్వామివారి వారి కలలో కనిపించి ఈ మూడు గుట్టల మధ్య పుట్టలో నేనున్నాను, వెలికి తీసి పూజలు ఆరంభించాలని, మీ గొర్రెలు కనిపిస్తాయని ఆజ్ఞాపించాడట. వారు తెల్లవారుజామున నిద్ర నుండి తేరుకున్న తర్వాత కలలో వచ్చింది నిజమా కాదా అని ఈ ప్రాంతమంతా వెతకగా ఒక అద్భుతమైన పుట్ట కనిపిస్తూ ఉంటుంది. వారు ఆ పుట్టను నీటితో కడగగా చాలా అద్భుతమైన శివలింగం వారికి దర్శనమిచ్చిందట. స్వామివారికి పూజలు ఆరంభించి విగ్రహ ప్రతిష్ఠ చేస్తారు. పూర్వకాలంలో వారికి దర్శనమిచ్చిన శివలింగం ఏటా చింతాకు మందం పెరుగుతూ ఇప్పటికీ ఈ ఆలయంలో భక్తులకు దర్శనమిస్తూ కొంగు బంగారమై భక్తుల కోరికలు నెరవేరుస్తూ శ్రీ gattumallnna స్వామిగా విరాజిల్లుతున్నాడు.
ఫ్రెండ్స్, మనం కోనేరుకు సమీపంలో అయితే ఉన్నాము. కోనేరుకు దారి అని ఇక్కడ చిన్న ఆరో మార్కు బోర్డు అయితే కనిపిస్తూ ఉంది. కొందరు భక్తులు స్నానం చేసి వస్తూ ఉన్నారు, చూడవచ్చు. మరియు బాటిళ్ళలో నీరు కూడా తెచ్చుకుంటున్నారు. ఆ నీరును అనేది తమ పొలాల్లో వేసుకుంటే పంటలు బాగా పండుతాయని నమ్మకం. చిన్న ఆరో మార్కు ఒక రేకు పైన కోనేరు అని ఆరో మార్కు చూపించడం అయితే జరిగింది. ఈ కోనేరు దగ్గరికి రావడానికి మధ్య మధ్యలో సున్నం మార్కలు అయితే ఉంటాయి. మరియు పురాతనం నాటి కాకతీయుల నిర్మాణాలు అయితే కనిపిస్తూ ఉంటాయి. కాకతీయ రాజులు పూర్వకాలంలో ఈ గుట్ట చుట్టూ ఒక గోడనైతే నిర్మించారు. మనం ఇక్కడికి వస్తే పురాతనం నాటి రాతి గోడనైతే చూడవచ్చు. ఈ గుట్ట పైన పురాతనం నాటి కాకతీయుల తోరణం కూడా కనిపిస్తూ ఉందని చెప్తూ ఉంటారు. ఈ కోనేరు దగ్గరికి వెళ్ళడానికి చాలా ప్రమాదకరమైన దారి ఉంటుంది. మనం చూసుకుంటూ అయితే వెళ్ళాలి. కొండ లోయల్లో దిగినట్టుగా కనిపిస్తూ ఉంటుంది. ఈ గుట్టపైకి వచ్చేసరికి మనం చూడవచ్చు. ఇక్కడ నుంచి చాలా క్రిందికైతే వెళ్ళాలి. గుట్టపైకి వచ్చి మరియు కిందికైతే దిగాలన్నమాట. దారి అయితే రాళ్ళు రప్పలతో కూడి మరియు చెట్ల మధ్యలో వెళ్ళాల్సి వస్తుంది. ఇక్కడికి రావాలంటే చాలా సాహసం అయితే చేయాలి. చిన్నపిల్లలు కానీ పెద్దవారు కానీ కొంచెం చూస్తూ మెల్లిగా నడుచుకుంటూ రావాలి. ఫ్రెండ్స్, చాలా ఎత్తైన గుట్టపైకి ఎక్కి ఇక్కడ సమీపంలో ఉన్న కోనేరు దగ్గరికి అయితే వచ్చాము. మనం చూడవచ్చు, ఈ గుట్టల మధ్య ఇక్కడ నీరు ఉండడం చాలా ఆశ్చర్యం కలుగుతుంది. ఇక్కడ స్వయంభూగా ఈ కోనేరు ఏర్పడిందట ఆ రోజుల్లోనే స్వామివారు వెలిసినప్పుడు. ఈ కోనేరు యొక్క రహస్యం ఇప్పటికి కూడా సైన్స్కు అంతు చిక్కని విధంగా ఉందని చెప్తూ ఉన్నారు. నిజంగా ఆశ్చర్యం వేయవలసిన విషయమే. ఎందుకంటే ఈ గుట్టపైన నీరు ఉండడం ఏంటి, స్వామివారి మహిమ అని ఇక్కడ చెప్తూ ఉన్నారు. ఈ కోనేరులోకి దిగడానికి చిన్న మెట్లయితే ఉన్నాయి. కోనేరులో స్నానం చేయడానికి ఈ మెట్ల గుండా వెళ్ళి స్నానం అయితే చేయవచ్చు. ఈత రాని వారు దీంట్లో దిగవద్దు, ఈత వచ్చిన వారే దిగాలి. ఎందుకంటే లోతును ఇప్పటికి కూడా ఎవరు కనుగొనలేకపోయారు. పైనుంచి చూస్తే నీరు పచ్చగా కనబడింది, కానీ లోపలికి వెళ్ళి చూడగానే చేతిలోకి తీసుకోగానే చాలా ఆశ్చర్యం కలిగింది. చాలా పరిశుభ్రమైన నీరైతే కనిపిస్తూ ఉంటుంది. ఎక్కడైనా కానీ స్టోరేజ్ అయిన వాటర్ కొంచెం వాసన అయితే వస్తున్నాయి, కానీ ఇక్కడ అటువంటిది ఏమీ లేదు. ఇది దేవుడి మహిమ అని అనిపిస్తూ ఉంది. ఎందుకంటే స్వయంగా వెలిసిన ఈ కోనేరులో స్నానం చేస్తే దీర్ఘకాలిక రోగాలు తొలగుతాయి. ఇంతటి మహిమ కలిగిన కోనేరు దగ్గరికి స్నానం చేయకుండా మరియు చెప్పులతో మాంసాహారం తిని వస్తే ఇక్కడ ఉన్న తేనెటీగలు వెంబడిస్తాయని ఇక్కడ స్థానికులు అయితే చెప్తూ ఉంటారు. ఇది ఫ్రెండ్స్ gattumallnna యొక్క ఆలయం యొక్క పూర్తి వివరాలు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి.